హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YCP కొత్త మేనిఫెస్టోని ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆలో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. 2024 ఎన్నికల్లోని వైసీపీ చాలా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. 2019 కంటే ఈసారి పక్కా ప్లానింగ్స్ తోటి తీసుకుంటున్నారు. వేరే పార్టీలకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది వైఎస్ జగన్. ఎన్నికల ప్రసంగంలోని ఏడాదికి ముందు పార్టీ ప్రజాప్రతినిధులు ప్రజల్లో ఉండే విధంగా కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు విషయాల్లోనైతే సర్వేలు అయితే కొనసాగుతున్నాయి. తాజాగా 2024 సంవత్సరానికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి కొత్త మేనిఫెస్టోనైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు. 2019 సంవత్సరంలోని నవరత్నాలు పేరుతోటి మేనిఫెస్టోను అయితే రూపొందించడం జరిగింది. 26 అంశాలు 4 పేజీల్లోనైతే కుదించారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను దాదాపుగా 95% అయితే నెరవేర్చడం జరిగిందనేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని చాలా బహిరంగ సభల్లోనైతే తెలియజేస్తున్నారు వైఎస్ జగన్. మంచి జరిగితేనే ఓటు వేయండి అనేసి అయితే ప్రసంగాలు అయితే చేస్తున్నారు వైఎస్ జగన్. అయితే ఈసారి 2024 మేనిఫెస్టోలోని 2019 అంశాలతో పాటు 2-3 కొత్త పథకాలను అయితే ప్రవేశపెడుతున్నారు వైఎస్ జగన్. మరో వారం 10 రోజుల్లోని వైసీపీ మేనిఫెస్టోలో అయితే విడుదలవుతుంది. ఇందులో భాగంగా 3 పథకాలు మనం చూసుకున్నట్టయితే మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామనేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొత్త మేనిఫెస్టోలో రూపొందించినట్టు మనకైతే సమాచారం రావడం జరిగింది. ఉద్యోగ వర్గాలకు లబ్ధి చేకూరేలా కొన్ని స్పెషల్ పథకాలు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఏ మాత్రం బడ్జెట్పై అదనపు భారం పడకుండా చాలా జాగ్రత్తలు అయితే 2024 సంవత్సరానికి సంబంధించిన కొత్త మేనిఫెస్టోను అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే తయారు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Bye friends, have a nice day.